ఏమంది రవి తండ్రి ఏమంది చిన్నపురం అంత పాటు ఉన్నారు మీ అబ్బాయి రవి ఇప్పుడు పోలీసుల అదుపులో ఉన్నాడు ఆయన చాలా వరకు పైరసీలు చేసి నేరాలు చేసినట్టుగా అతనిపై కేసులు కూడా నమోదు అయ్యాయి తెలియదు సార్ తెలియదు నా మటు నేను ఇక్కడ ఏదో బతుకుతున్నాను ఇంకా రెండూ ప్రపంచం లేదు నేను వండుకుంటే తెచ్చుకుంటే తినడం లేకపోతే వస్తు ఉండటమే మీ అబ్బాయి చూస్తే విదేశాల్లో ఉన్నారు కోట్లు సంపాదించాలని చెప్తున్నారు మీరు చూస్తే మీతో పరిచయం లేదా నాకు పరిచయం ఉంది అవసరానికి ఫోన్ చేస్తే వెత్తాడు వెస్తాడు కానీ ఆడు మంచి చెట్లు మనం చెప్పడం మనం మంచి చెట్ల చెప్పడం చెప్తే నాకు బాగాలేదు అని చెప్తే మాత్రం ఎందుకు వేస్ట్ కదా నాకు బీపీ ఉంది షుగర్ ఉంది గ్యాస్ట్రిక్ ఉంది ఇటు అంటికి నాకు పదివేలు వస్తున్నాయి మందులకి ఎలాగొస్తుంది మందులు మీరు అడగవచ్చు డబ్బులు నాకు పెన్షన్ డబ్బులు వస్తున్నాయి మొత్తం నేను తిన్న తిన్న కంట మందు ఎక్కువ అవుతుంది అతని మీద కేసులు నమోదయ్యాని మీకు తెలుసా తెలియదండి తెలీదు మా వాళ్ళు చెప్పారు మా వాళ్ళు చెప్పారు చెప్తే అనుకున్నాను తర్వాత నేను టీవీలు వార్తలు చూస్తే చూసాను వార్తల్లో ఏటి కర్మ ఆడికి ఎందుకు ఇలా చూసాడు ఎందుకు మనం ఎందుకు రాంగ్ రూట్లు వెళ్ళడం పది మంది మెచ్చుకోవరు కదా మన కుటుంబం పరుగుకోవడం ఎంతమంది పిల్లలు మీకు ఇద్దరండి మ్యారేజ్ చేయిందండి రవికి ఆ చేశారండి ఆడు పిల్లని చూసుకుంటా చేసాం ఆ పిల్లని కూడా డైవర్స్ ఇచ్చేసాను అన్నాడు మరి మనం చూసిన ఆడికి నచ్చలేదు ఆడు చూసుకున్న పిల్లలు సగ్ మా పెద్దలు అందరూ కానీ చేసాం మరి పెళ్ళి కానీ ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు ఇష్టపడే పెళ్లి చేసుకున్నాడు ఎక్కడ అమ్మాయి హైదరాబాద్లో హైదరాబాద్లో ఏం పేరు అమ్మాయి పేరు మీ కోడలి పేరు ఏం పేరు నగ్మ నగ్మ ఏం చేస్తుంటారు పని చేస్తారు ఎక్కడ ఉద్యోగం చేస్తుంది మంచి ఉద్యోగం చేస్తుంది ఆవిడే పిల్ల ముస్లింల అమ్మాయి ముస్లిం అమ్మాయిని పెళ్ళి చేసుకున్నారు లవ్ చేసుకున్నట్టు ఇష్టపడి ఇద్దరు ఇష్టపడి చేసుకున్నాం కొన్ని ఎవరో ఒకరు ఆడికి ఇష్టపడారు కదా చేసాం చేసిన తర్వాత మరి బా బతకాలి కదా నేను చూసిన పిల్లలు ఆడికి నచ్చేది కాదు పోతే చూసేటప్పుడు సింది అనేక ఆరోపణలు ఉన్నాయి అంటే సినిమాలు పైరిసీలు చేయడం దాన్ని ఇంటర్నెట్లో అప్లోడ్ చేయడం తద్వారా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం అనేది మనం చేయకూడదు ఎందుకంటే మనకి మనకు దేవుడు రెడ్డింది అండి ఇప్పుడు ఆ పని అది అంతమంది కంప్యూటర్ వర్క్ చేసుకుంటాడు వచ్చిన సవాలు వంద యాభై వచ్చి సవాలు అడి అది తిన్నత సరిపోతుంది సార్ కదా చాలు కదా ఇంకేటి కావాలా మనకి తిన్నత అండి వంద ఇల్లు ఉంటే వంద ఇల్లు మనం ఉండలేము డబ్బున్నానే నాకు భాగవంత పెట్టింది ఆ పెన్షన్ డబ్బులు ఉండబట్టి అలా బతుకుతాననేది ఎవరు చూస్తాను నాకు ఎవరు చూడ అక్కడ నుంచి మొత్తం ఆపరేట్ చేస్తున్నట్టుగా మొత్తం పైరసీ సినిమాలు నెట్లో పెడుతున్నట్టుగా ఆరోపణలు దాదాపుగా దానివల్ల ఇరవై కోట్ల రూపాయలు సినీ ఇండస్ట్రీకి నష్టం వచ్చిందని కంప్లైంట్లు ఉన్నాయి ఏం జరిగితే మనకు ఏం తెలియదు సార్ తెలియదు చెప్తే ఇది తప్పని చెప్తే వినేవాళ్ళు ఉండాలి కదా మనం చెప్తాం వినేవాళ్ళు ఉండాలి కదా మీరు ఏమంటారు ఈ విషయం మీద నేను ఏం చెప్పగలరు సార్ చట్టం మరి చట్టం దాని పని చేసుకుంటుంది అది మనం వదిలి వదిలిమంతా పోలీసులు వదిలి వదిలేరు కదా ప్రేమ నాకు మా కొడుకుని వదిలేయండదు వస్తాను వదలరు కదా అంటే ఇరవై కోట్ల రూపాయలు నష్టం వచ్చింది ఏడు కంప్లైంట్లు వచ్చాయి ఏడు కేసులు నమోదయ్యాయి అని ఆరోపణలు కాబట్టి మనం మనం ఏం చేయలేము నాకే శక్తి లేదు కెమెరా పర్సన్ భాస్కర్ తో టీవీ నేను విశాఖపట్నం